బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రోడ్ షో భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు తరలి రావాలని చిలకలూరుపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు కోరారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం ఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి విశాఖపట్నం విచ్చేస్తున్న సందర్భంగా కనీ విని ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున ప్రజలు హాజరవ్వడం జరుగుతుందన్నారు. పెందుర్తి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, బీజేపీ నాయకులు గొర్లి రామానాయుడు నేతృత్వంలో సుమారు 35,000 మందిని సభకు తరలించేందుకు సన్నాహాలు పూర్తయ్యాయన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2 లక్షల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు నాంది పలుకుతారన్నారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం మండలం కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఒక చరిత్రాత్మకమైనటువంటి మీటింగ్ జరగబోతా ఉంది విశాఖపట్నంలో. 2 లక్షల కోట్ల రూపాయలతోటి ప్రారంభోత్సవాలు కానీ శంకుస్థాపనలు కానీ జరుపుకోబోతా ఉన్నాం. రెండు పార్టీలకు కూడా ప్రతిష్టాత్మకమైనటువంటి మీటింగ్, చంద్రబాబు నాయుడు గారికి కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారికి కానీ. ఎందుకంటే అంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఒకసారి వాయిదా పడింది, రెండోసారి మళ్ళా డేట్ ఫిక్స్ చేసి 3 గంటల్లోనే 2 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి మోడీ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ కానీ శంకుస్థాపనలు కానీ చేసుకోబోతూ ఉన్నాం. దానికోసం ఒక మంచి ర్యాలీ కూడా ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ మీటింగ్ విశాఖపట్నం కాబట్టి మనం కూడా మన ప్రతిష్టని పెంచుకోవటానికి, కేంద్రం నుంచి ఏదో ఎక్కువ నిధులు రాబట్టేటువంటి దానికి, ఆంధ్రప్రదేశ్ మీద ఇంకా ఎక్కువ ప్రేమ చూపించేటువంటి దానికి, కూటమి బలంగా ఉంది అనేటువంటి సంకేతాలు దేశానికి తెలియజెప్పడానికి కానీ ఈ యొక్క బహిరంగ సభని మనం విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం రావటం, రోడ్ షో బహిరంగ సభ ఉండటం, మన అనకాపల్లి జిల్లాలో 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో 50,000 ఉద్యోగాలతో పరిశ్రమలు రావటం, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. మరి అందరికన్నా మనకే ఎక్కువ బాధ్యత ఉంది. నిన్న అనకాపల్లి కలెక్టరేట్లో కూడా మనం మాట్లాడుకున్నాం. పెద్ద ఎత్తున మన ప్రాంతం నుంచి తరలి రావాలి అని చెప్పి సిటీకి దగ్గరగా ఉన్నాం కాబట్టి మనకు బాధ్యత ఎక్కువ ఉంది. పర్టికులర్గా ఎక్కువ పెద్ద మండలం కాబట్టి మన సబ్బవరం మండలానికి 7,500 మందిని మనుషులతో పాటు 150 బస్సులు కూడా అలాట్ చేయడం జరిగింది. మన స్పెషల్ ఆఫీసర్ గారు కానీ, మన ఎంపీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ నిన్ననే ఇప్పటికి 3 మీటింగ్లు చేశాం వీళ్ళతో. మీరు ఏర్పాట్లన్నీ అయిపోయినాయి అని అనుకుంటున్నాను. నిన్ననే చెప్పానమ్మా పద్మజ, మీకు 7,500లో 50-50 ఉండాలి. మగవాళ్ళు 50%, ఆడవాళ్ళు 50%. ఏ ఊరికి ఎన్ని బస్సులు పంపిస్తున్నారనేది ఇవ్వాలి. మీరు ఆ గ్రామాల్లో పెద్దలకు చెప్పి, ఆ బస్సు సూపర్వైజర్లకు చెప్పి, అందరిని ఎంతవరకు ఒకరొకరు షేర్ చేసుకునేట్టుగా చేసి రేపు 9:30 కల్లా బస్సు ఎక్కించే కార్యక్రమం మీరు చేస్తేనే టైంకి రీచ్ అవ్వగలరు. టైంకి చాలా నేను బాబ్జీ గారు పట్టుబట్టి స్టేజీకి దగ్గర దగ్గర 30 నుంచి 40 అడుగుల దూరంలో మీకు అకామిడేషన్ ఏర్పాటు చేశాం.
నిన్న మార్నింగ్ కూడా మీటింగ్ పెట్టారు ఎమ్మెల్యే గారు. నేను కూడా వద్దామంటే వైజాగ్లో మళ్ళీ నన్ను పిలిస్తే నేను వైజాగ్ వెళ్ళడం జరిగింది కాబట్టి రాలేకపోయాను నేను చెప్పాను. కానీ మీరందరూ కూడా ఏం చిన్నపిల్లలు కాదు, 20-30 ఏళ్ళు రాజకీయాలు చేసిన నాయకులు ఉన్నారు కాబట్టి మాకేదో హోదా ఉందని చెప్పి ఇక్కడ మీకు చెప్తున్నాను తప్పితే మీరు చేతగాని వాళ్ళని కాదు. బట్ మీరు కేర్ఫుల్గా ఉండి అందరినీ కూడా తీసుకొచ్చి మళ్ళీ ఆ ఊర్లో దించే వరకు కూడా మీరు కూడా మీ అసిస్టెంట్లు ఎవరికో సరైన ఆ బస్సుకి అప్పచెప్పి అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని రిటర్న్లో కూడా భోజనాలు ఇస్తారు. ఆ భోజనాలు పార్కింగ్ ప్లేస్లో అందజేస్తామని చెప్పారు. కానీ అక్కడ అందకపోతే అటువైపు వెళ్ళే వాళ్ళు శీలానగర్లో పాయింట్ పెట్టారు. మళ్ళీ మిగిలిపోయిన బస్సు అక్కడ కలెక్ట్ చేసుకోమని. విజయనగరం వెళ్ళే వాళ్ళకి మధురవాడ దగ్గర ఎక్కడో పెట్టారు. మన దగ్గర కూడా వేపకుంట కానీ పెందుర్తి కానీ పెట్టమన్నాం. పార్కింగ్లో భోజనాలు అందలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వాళ్ళతో కాంటాక్ట్ చేయండి. ఆ భోజనాలు మటుకు ఇమీడియట్గా నైట్ లేట్ అయిపోతుంది బాగానా. ముందు మనం కనీసం వాళ్ళకి ఒక ప్యాకెట్ ఏదో భోజనం అందితే హ్యాపీగా ఇంటికి వచ్చి పడుకుంటారు, లేకపోతే మనల్ని తిట్టుకుంటారు. ఇది మాత్రం మీ నాయకులు మీ గ్రామాల్లో మీకే చెడ్డ పేరు, మీ ద్వారా మాకు చెడ్డ పేరు.